విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో మంగళవారం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఎంపీడీఓ త్రివిక్రమరావు, ఎంపీపీ రెడ్డి సన్యాసి నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాత్మా గాంధీ వారసత్వాన్ని గౌరవిస్తూ స్వచ్ఛతను మన జీవన విధానంగా మార్చుకునేలా సమిష్టిగా ముందడుగు వేయవలసిన ఆవశ్యకత ఉందన్నారు.
చేయకు పాపం, పరిసరాల పరిశుభ్రం, పర్యావరణ పత్రం. అపరిశుభ్రం, అపరిశుభ్రత నివారిద్దాం, వ్యాధులను నిరోధిద్దాం. ఒక్కటే మాట, పరిశుభ్రత బాట. ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. చెత్త వేయకు, పాపం చేయకు. ఆరోగ్యం మనందరి బాధ్యత.
పిల్లలు ప్రతి ఒక్కరు కూడా చెప్పాక మీరు కూడా ప్రతిజ్ఞ చెప్పాలి.
సార్ సార్ నాయుడు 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 అటు అటు అటుపక్క బ్యానర్ అటుపక్క ఒకటి.
ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రంనే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి
ఫోటోలు తీయ, ఫోటో తీయండి.
తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి.